శర్మ, మర్మ అని నాలుగు పదాలు ఇచ్చి జగద్గురుల విజయయాత్రను వర్ణించమని చెప్పారు. ధర్మము నిల్పుటే స్వగత ధర్మముగా విజయాటనమ్ములన్ కర్మధరిత్రిలో జనుల కర్మమునెల్ల నశింపజేసి సంశర్మమునీయగా సంశర్మమునిచ్చు విశ్వగురు సన్నిధి పొందిన ఎంత శాస్త్రపున్మర్మములెల్ల విచ్చికొని శాస్త్రపున్మర్మములెల్ల విచ్చికొని మా జననమ్ము తరించుచుండుతన్ తరించుగావుతన్.
తర్వాత వర్ణన.
వర్ణన. జగద్గురువులైన శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు విధుశేఖర భారతీ స్వామి వారికి పట్ల వారికి కలిగిన వాత్సల్యాన్ని, వారికి చేసిన బోధని చెప్పమని చెప్పారు. రాముంజూచిన ఎట్లు కౌశికుడు సూర్యస్వామి తన్మారుతిన్ శ్యామాంగున్ బలరాము చూచిన విధిన్ సాందీపనీ మౌనియున్ సాందీపనీ మౌనియున్ నామాకారము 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 దాల్చి యొక్కటదే నామాకారము దాల్చి యొక్కటదే ద్వంద్వం బట్లు కన్పించు నా నీ మూలంబది యొక్కటే అన్ను అని అనెన్ శ్రీభారతీ తీర్థులే. నా నీ మూలంబది యొక్కటంచు తెలిపెన్ శ్రీభారతీ తీర్థులే. న్యస్తాక్షరి. మొదటి పాదం 12వ అక్షరం సా, రెండవ పాదం రెండవ అక్షరం హి, మూడవ పాదం 18వ అక్షరం త్యా, నాలుగవ పాదం 15వ అక్షరం ము అని చెప్పి ము అని చెప్పి సాహిత్యం సమాజ హితం అనేటువంటి అంశాన్ని వర్ణించమని చెప్పారు. మోహమ్మున్ తొలగించగా గలుగు సామోద ప్రదాకారమై ఐహిక్యమ్ములతో అముత్ర సుఖమీయంగల్గు ఆధారమై మాహాత్మ్యమ్మునొసంగగా గలుగు సామాన్యాప్త సౌహిత్యమై సాహిత్యమ్ము సాహిత్యమ్మది ఆర్షమై వెలుగు ఆ సాహిత్యమ్మది ఆర్షమై వెలిగినన్ సర్వమ్ము ధర్మం మగున్.